రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు పేదలకు ఇచ్చిన హామీలు అమలు జరపాలని కోరుతూ జూన్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా CPI ఇచ్చిన పిలుపులో భాగంగా ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత పేదలకు మూడు సెంట్ల ఇంటి స్థలాన్ని, పట్టణ ప్రాంత పేదలకు రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇస్తామని ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఈ మేరకు ఇరవై మూడు జీవో కూడా ఇవ్వడం జరిగింది. కానీ జీవో ఇచ్చిన తర్వాత కూడా పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వడంలో తాత్సారం చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు త్వరితగతిన ఇంటి స్థలాలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని కోరుతూ ఈ జూన్ రెండో తారీఖున తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలు జయప్రదం చేయాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇచ్చారు. వాళ్ళ సూపర్ సిక్స్ హామీలు కూడా అమలు జరపాలని, పేదల ఇంటి కల నెరవేర్చడం కోసం వారి సొంత ఇంటి కల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని, వాళ్ళ పేదలు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణం కోరుతూ జూన్ రెండున జరుగుతున్న తహసీల్దార్ కార్యాలయాలు ధర్నాలు జయప్రదం చేయాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.